అన్న మహిమ. అనంత ప్రాణకోటికి ఆహారం అన్నం. జఠరాగ్ని మండిపోతున్నప్పుడు ఆకలి వేస్తుంది. ఆకలిని చల్లార్చడానికి అన్నం కావాలి. భోజన పదార్థాలన్నీ అన్నాలే. అన్నాన్ని తింటేనే ఆకలి చల్లారుతుంది. అన్నం తినడం వల్లనే బ్రతికి బట్ట కడుతున్నామని, చివరికి అన్నంలోనే లయమవుతున్నామని ఉపనిషత్తులు ఘోషిస్తున్నాయి. అన్నాన్ని ఎప్పుడూ కూడా నిందించకూడదు, తూలనాడకూడదు అని వేదం చెబుతోంది. అన్నాన్ని సృష్టించడానికి యజ్ఞం చేయాలని, యజ్ఞం వల్ల వర్షాలు కురుస్తాయని, వర్షజాలంతో పంటలు పండుతాయని, పంటల వల్ల అన్నం లభిస్తుందని, అన్నం నుంచే సకల ప్రాణులు ఉద్భవిస్తాయని భగవద్గీత పలికింది. పూర్వకాలంలో తీర్థక్షేత్రాలను సందర్శించే యాత్రికుల కోసం అన్నసత్రాలు ఉండేవి. రాజులు, ధనవంతులు ఈ అన్నసత్రాలను కట్టించి ఉచితంగా అన్నం పెట్టేవారు. అన్ని దానాలలో అన్నదానం గొప్పదని పెద్దల మాట. భోజన పదార్థాలు పవిత్రంగా, స్వచ్ఛంగా ఉండాలని ఆయుర్వేదం చెబుతోంది. కర్షకులు ఎంతో కష్టపడి పండించిన పంటల వల్ల లభించే భోజనం ఎంతో విలువైనది. ఈ ప్రపంచంలో భోజ్య సంపద అంతా పరమేశ్వరుడు ప్రసాదించిన అమూల్య వరం. దాన్ని కడుపు నిండేంత వరకే భుజించాలి. మిగిలిన దానిని ఇతరుల ఆకలి తీర్చడానికి వదిలేయాలి. నా దేశంలో ఒక్క పూటైనా భోజనానికి నోచుకొని అన్నార్తులుండగా నేను రెండు పూటలా భోజనం చేయడం నేరం అవుతుంది. కనుక నేను ఒక పూట భోజనం మానేసి అన్నార్తుల కడుపు నింపుతాను అనే మహనీయులు ప్రభవించిన పుణ్యభూమి ఇది. వారి స్ఫూర్తిని తోటి మానవులు పుణికి పుచ్చుకోవాలి. అన్నార్తుల కడుపు నింపాలి. ఇదే కదా మానవత్వం. నమస్కారం.